మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల ముప్పైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. పేతురు మరణం కోసం ఎదురుచూస్తూ చెరసాలలో ఉన్నాడు. అతన్ని విడిపించడానికి సంఘానికి మానవపరంగా అధికారం కానీ శక్తి కానీ లేవు. లోక సంబంధమైన సహాయం లేదు. అయితే పరలోకపు సహాయం ఉంది. సంఘస్థులంతా బహునిష్టగా తీవ్రమైన ప్రార్థనలో మునిగారు. దేవుడు తన దూతను పంపాడు. అతడు పేతురును నిద్ర నుండి లేపి కావలి వాళ్ల మధ్య నుండి బయటికి నడిపించాడు. వాళ్ళు ఇనుపగేటు దగ్గరికి వచ్చేసరికి దానంతట అదే తెరుచుకుంది. పేతురు విముక్తుడయ్యాడు. నీ జీవితంలో నీ దారికి అడ్డుగా ఏదన్నా ఇనుపగేటు ఉందేమో. పంజరంలో పక్షిలాగా నీ రెక్కలు ఆ ఇనుప కడ్డీలకేసి కొట్టుకుంటున్నాయేమో. నువ్వొక రహస్యం నేర్చుకోవాలి, నమ్మిక గల ప్రార్థన. నువ్వు ఇనుపగేటు దగ్గరికి వచ్చినప్పుడు ఈ ప్రార్థన ఉంటే ఆ గేటు తనంతట తానే తెరుచుకుంటుంది. ఆనాటి సంఘస్థులు మేడగదిలో ప్రార్థించినట్టు నువ్వు ప్రార్థించగలిగితే నిరుత్సాహానికి, అనవసరమైన బాధలకు నువ్వు లోను కాకుండా తప్పించుకోగలవు. దుర్వారమైన ఆటంకాలు మాయమైపోతాయి. నీ సొంత విశ్వాసంతో కాక దేవుడిచ్చిన విశ్వాసంతో ప్రార్థించడం నేర్చుకుంటే ప్రతికూల పరిస్థితులు చక్కబడతాయి. పరిశుద్ధులైన మార్కు రాసిన సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. చెరసాలల్లో ఉన్న ఆత్మలెన్నో ఏళ్ల తరబడి గేటు తెరుచుకోవాలని ఎదురు చూస్తున్నాయి. క్రీస్తులోని ప్రియులు, సైతాను బంధకాల్లో ఉన్నవారు నమ్మికతో కూడిన నీ ప్రార్థన వలన విముక్తులవుతారు. అత్యవసరమైన పరిస్థితుల్లో అత్యాసక్తితో ప్రార్థించాలి. మనిషి మొత్తంగా ప్రార్థనగా రూపొందాలి. కర్మేలుపై ఏలియా నేలమట్టుకు వంగి తన మోకాళ్ల మధ్యను తలపెట్టుకొని ప్రార్థించాడు. అది ప్రార్థనంటే. మనిషే ప్రార్థనగా మారాడు. వ్యక్తిత్వమంతా దేవునితో లీనమైంది. మాటలేవీ ఉచ్చరించలేదు. మాటల్లో ఇమడనంత ఆవేదనాపూరితంగా ఉంటుంది ప్రార్థన ఒక్కోసారి. దేవునితో ఐక్యమై దుష్టశక్తులకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటుంది. ఇలాంటి ప్రార్థనకి తిరుగులేదు. ఇలాంటి ప్రార్థన ఎంతో అవసరం. ఉచ్చరింప శక్యం కాని మూలుగులు, దేవుడు నిరాకరింప శక్యం కాని ప్రార్థనలు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనా జీవితం ఎలాగుండాలో ప్రభువా నువ్వు తెలియజేస్తూ వచ్చినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా, మా యొక్క ప్రార్థనా జీవితంలో నమ్మిక కలిగి ఉండాలని, పట్టుదల కలిగి ఉండాలని, అత్యాసక్తి కలిగి ఉండాలని, ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రార్థన చేయాలని నువ్వు తెలియజేసినందుకు వందనములు స్తోత్రములయ్యా. తండ్రి, మేమందరం కూడా ప్రభువా అయ్యా మా యొక్క ప్రార్థనా జీవితంలో ఎప్పుడు కూడా ఆసక్తి కలిగి ఉండేట్లుగా, పట్టుదల కలిగి ఉండేట్లుగా సహాయం చేయమని వేడుకొంటున్నాం తండ్రి. ఇంకా అలాగున్న తండ్రి సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసినట్లుగా అయా ఎడారిలో సెలవించిన నీ బిడ్డలు కూడా ప్రభు అందరూ కూడా తండ్రి అత్యాసక్తితో ప్రార్థన చేసేవారికి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. ఇక ఇక తండ్రి ఈ సంవత్సరం రాబోయే సంవత్సరానికి మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. ఈ సంవత్సరంలో ఏ ఏ విషయాల్లో మేము తప్పిపోతూ వచ్చామయ్యా, ఆ విషయాలన్నింటిలో సరిచేసుకునే కృపాధన్యత ప్రతి ఒక్కరికే దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపండి అయ్యా. మరొకసారి ప్రభువా ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వచన దీవించి ఆశీర్వదించి నజరేయుడైన యేసునామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.